ఫస్ట్ వీక్లో చూసుకుంటే ఆ సోనియా చూసుకుంటే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, అంటే ఈ సీజన్కి విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని ఆడియన్స్లో బాగా కనెక్ట్ అయింది. సెకండ్ వీక్ నుండి అది తగ్గుతూ ఫోర్త్ వీకే బయటకు వచ్చేయడం, సో ఈ డిఫరెంట్ మీకు ఎలా అనిపించింది?
సి రాజేష్ గారు, నేను నేనేమనుకున్నా అదే నేను అంటున్నా కదా, ఆడియన్స్ని మెప్పించే ఆడాలి అనేది ఆ, నా మైండ్లో నాకు లేకుండే.
ఉమ్. కొంతమంది స్టేటస్ లేదు. ఉమ్.
అండ్ ఎందుకంటే that is my personality.
ఉమ్.
నేను ఎవరిని మెప్పించి నేను బతకాలి అనేది నేను ఎప్పుడూ ముందు నుంచి లేను.
ఓకే.
ఫస్ట్ నన్ను నేను మెప్పించుకుంటా, ఫస్ట్ నాకు నేను కాన్ఫిడెన్స్, ఫస్ట్ నన్ను నేను నమ్మాలా, నా కన్విక్షన్, నా ఇంటిగ్రిటీ ఇంపార్టెంట్ నేను చేసే పనులకి.
ఉమ్. ఉమ్.
సో అదే నేను నమ్మి వచ్చిన, ఎందుకంటే నేను కదా ఫస్ట్ స్టాండ్ తీసుకోవాలి, నాకు నేనే స్టాండ్ తీసుకోవాలనేదే నేను ఫస్ట్ నుంచి నేర్చుకున్నా.
ఉమ్.
ఎవరి కోసమో మనం బతికి ఎవరి కోసమో వాళ్ళని మెప్పించడానికి బతికితే లైఫ్లో ఎప్పుడు ఇక అదే అవుతుంది.
అవును.
నా రోల్ ఏంటిది, నా నా నేను ఎట్లా రిప్రజెంట్ చేసుకోవాలనేది గమనించుకున్నాను నేను ఫస్ట్.
ఉమ్.
నా నా ముప్పై ఏళ్ళ జీవితంలో కూడా నేను నేర్చుకున్నది అదే.
ఉమ్.
ఎవరిని బతిమలాడుకొని లేకపోతే ఇట్లా మెప్పించుకొని అట్లా ఫామ్ చేసిన రిలేషన్షిప్స్ కానీ, you know ప్లీజింగ్గా ఉండి చేసిన రిలేషన్షిప్స్ కానీ, ప్లీజింగ్గా ఎవరినో ఇంప్రెస్ చేయాలి అన్న చేసిన పనులు కానీ నాకు ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ కాలే.
um.
నేను నాకు ఎప్పుడు అది సాటిస్ఫాక్షన్ కూడా ఇవ్వలే.
ఓకే.
నాకేమనిపించింది, నాకు కరెక్ట్గా నాకు ఏం హ్యాపీగా అనిపించింది, నేను ఎట్లా సాటిస్ఫాక్టరీగా ఉన్నానో అదే నా లైఫ్లో నాకు ఇప్పటివరకు ఇక్కడ వరకు ఉన్నా.
ఫస్ట్ ఫస్ట్లో కూడా ఆడియన్స్కి మాత్రం చాలా బాగా అనిపించింది, ఏంటి ఫాస్ట్ ఫాస్ట్ అసలు ఏముందో అది ముక్కుసూటిగా చెప్పేస్తుంది అని.
Yeah, so that is what I believed in.
Um.
And నేను నాలుగు వారాలు కూడా నేను అట్లనే ఉన్నా.
ఉమ్.
మీకు చూపించిందో మీరు చూసి నమ్మిందో ఆడియన్స్ మరి ఎట్లా వాళ్ళకి నచ్చలేదు అనేది నాకు తెలియదు.
బట్ బట్ సోనియా, ఒక్క విషయం అయితే కరెక్టు, అంటే జనరల్గా మనం ఎలా ఉన్నాం ఏం చేస్తున్నాం అనేది జనాలకు అవసరం లేదు, వాళ్ళ కళ్ళతో ఏం చూస్తారో దాన్నే నమ్ముతారు. సో అలా చూసిన దాంట్లో మీది బాగా నెగిటివ్గా చూపించారు, సో అదే ఎక్కువగా పోర్ట్రేట్ అయింది, మరి జనాలకు కూడా అదే తెలుస్తుంది కదా.
యా, నేనేమంటాను, నెగిటివ్గా పోర్ట్రే అవ్వచ్చు, కానీ దాంట్లోంచి కూడా పాజిటివ్గా అరే ఈ అమ్మాయి ఇది కాదు కాకపోయి ఉండొచ్చు, లేకపోతే ఎందుకంటే ఈ అమ్మాయి ఇట్లనైతే ఇక్కడ ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతుంది, ఇక్కడ ఎందుకు ఇంత కరేజియస్గా ఉన్నది, ఇక్కడ ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నది అని చూసిన జనాలు కూడా ఉన్నారు, అని చూసిన ఆడియన్స్ అండ్ ఆ ఫ్యాన్స్ కూడా ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
So for me that is that makes a difference. And you know and also అరే ఈమె తప్పేమున్నదిరా, కాన్ఫిడెంట్గా మాట్లాడాల్సిన చోట మాట్లాడింది, ఎమోషనల్గా రిలేషన్షిప్ ఉన్న చోట మంచిగా రిలేషన్షిప్ బాండ్స్ మెయింటైన్ చేసుకున్నది, అదే కదా లైఫ్ అంటే.
ఉమ్. ఉమ్.
మరి నువ్వు ఇప్పుడు ఆడ గొడవ అయిందని చెప్పి ఇప్పుడు అన్నదమ్ములు ఉంటారు, మన ఇంట్లోనే అన్నదమ్ములే లేకపోతే అన్న చెల్లెలే ఉంటారు, ఇప్పుడు మొత్తం అంతా మంచిగా ఉంటాం.
ఉమ్.
నీ నీకు నాకు లెక్కలు పైసలు లెక్కలు వచ్చేసరికి తెలుస్తుంది కదా నీకు ఎంత ప్రేమ ఉన్నది నా మీద, నాకెంత ప్రేమ ఉన్నది.
ఉమ్.
అండ్ పైసల కోసం మనుషుల్ని హోల్డ్ చేసినావా, పైసల కోసం మనుషుల్ని వదిలేసిపోయినావా అనేది అన్నీ అర్థమవుతుంది కదా.
ఉమ్.
That's what I also showed up in the Kadem వచ్చినప్పుడు కానీ, నిఖిల్ తప్పులు చేస్తున్నప్పుడు కానీ, నిఖిల్ లైక్ మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నప్పుడు కానీ, ఒకటి నమ్మి ఆపోజిట్ క్లాన్కి వెళ్ళి ఉన్నా సరే మేము ఆపోజిట్ ఆడినాం, ఆపోజిట్ ఆడినప్పుడు గొడవలు పెట్టుకున్నాం, గొడవలు పెట్టుకున్నాం, అసలు ఇష్టం ఉన్నట్టు తిట్టుకున్నాం.
హ్మ్.
మళ్ళీ ఫ్యామిలీ అన్నాక ఫ్యామిలీ నాకు నాకు అట్లనే నిన్ను కొడుకులానే నీ తమ్ముళ్ళానే అట్లనే చూసినారా, అట్లనే చూస్తారా, నీకు అట్లనే సపోర్టివ్ ఉంటారా నేను ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. కానీ మీ మీ మదర్ వాళ్ళ ఒక ఇంటర్వ్యూలో చెప్పాం. తను ఒక బ్రదర్‌లా చూసుకుంటాన్రు అనేసన్నారు. బట్ నేను నెక్స్ట్ డే ఒక మీమ్‌లో చూసా. ఆహ్, మీ మీరు ఓన్ వాయిస్‌లో చెప్పిందేంటంటే నేనెక్కడ బ్రదర్ అని గాని అనలేదు అని మీ విన్నాం. సో, అంటే మీరు బ్రదర్ అనే ఒక రిలేషన్‌షిప్‌తోనే ఉన్నారా?
నేను బ్రదర్ లాగా చూసినా వాళ్ళు నన్ను అమ్మ అమ్మ అంటే నేను కిడ్స్ లాగా చూసిన వాళ్ళని అంతే కేరింగ్, అంతే ప్యాంపరింగ్ అండ్ అంతే రెస్పాన్సిబిలిటీగా ఉన్నా నేను వాళ్ళతోని.
హ్మ్. హ్మ్.
You know C అట్లా ఉన్నా కాబట్టే నేను నేను అట్లా లైక్ హోల్డ్ చేసిన వాళ్ళని, అంత రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి నేను అట్లా వాళ్ళని ఆ బాండ్ని రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి ఉన్నా నేను.
హ్మ్.
నేను అన్న మాట ఏంటిదంటే అక్కడ ముందు వెనకాల డిస్కషన్ ఏంటంటే ఆమె అన్నది నువ్వు అమ్మ తల్లి చెల్లి అని చెప్పేసి ఆడుతున్నావు అని అన్నది.
ఆ! యెస్ అవును.
నేను గ్రౌండ్లో ఎప్పుడు కూడా నామినేషన్ గ్రౌండ్లో కానీ నేను గేమ్ ఆడుతున్నప్పుడు కానీ ఎప్పుడు కూడా నేను వాడిని అరే నువ్వు అన్న కాబట్టి నేను మాట్లాడా, లేకపోతే నువ్వు నా తమ్ముడు కాబట్టి నిన్ను హర్ట్ చేయరా నేను అని అంటే ఎప్పుడు లేను.
హ్మ్. హ్మ్.
మీరు గమనిస్తే సాక్స్ గేమ్లో ఉన్నప్పుడు కూడా నిఖిల నిఖిల్ని ఇష్టం ఉన్నట్టు తిట్టినా, అండ్ టీంలో ఉన్నప్పుడు కూడా నిఖిల్ని నేను లైక్ నువ్వు ఎందుకు ఇక్కడ తప్పుగా మాట్లాడినావు, నువ్వు ఎందుకు సపోర్ట్ చేయలేదు, సంచాలకి చెప్పాలి కదా, నువ్వు రీడ్ చేసుకో, రూల్ బుక్ చదవమని చెప్పాలి కదా, ఎందుకు చెప్పలే అని ఇట్లా అది కూడా క్వశ్చన్ చేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో గ్రౌండ్లో ఉన్నంత సేపు కూడా we were players, we were gamers and players.
హ్మ్.
నేను ఎక్కడ కూడా ఎవరికి కూడా నా తమ్ముడు కాబట్టి నేను ఆ టై ఆ టీంకి వెళ్తా, లేకపోతే నాకు రిలేషన్షిప్ బాగుంది కాబట్టి నేను ఈ క్లాన్కి వెళ్తా, ఇట్లా అని ఎప్పుడు కూడా నేను అది మాట్లాడలేదు గేమ్ ప్లాన్లా అనేది నా క్లారిటీ.
హ్మ్. సరే ఓకే. మీరైతే బ్రదర్, బ్రదర్ అనే రిలేషన్‌షిప్పే అనుకున్నారు.
యా
సో, అన్న, తమ్ముడు. సో, అంటే నువ్వు సిగరెట్ మానేస్తే నువ్వు అడిగింది ఇస్తా.
ఏమైనా ఇస్తారా? అవును.
సో, దానికి మీనింగ్ ఏంటి?
దాని తప్పే. అరే సి బాటిల్లో వాటర్ తీసుకురా అన్నాడు వాడు.
హ్మ్.
జస్ట్ ముందు జరిగింది ఏంటంటే బాటిల్లో నాకు వాటర్ వాటర్ బాటిల్ కావాలా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను మామూలుగా పృథ్వీ అడిగితే నేను కొంచెం తొందరగా క్విక్గా చేసేస్తా, వాడు వాటర్ కావాలి ఇట్లా అన్న ఏదైనా కావాలన్నా తొందరగా చేస్తా.
హ్మ్. హ్మ్.
నిఖిల్ అడిగితే నిఖిలే నాకు చాయ్ పెడతాడు, నిఖిలే నాకే కాదు అందరికీ చేస్తాడు, నిఖిల్ అందరికీ హెల్ప్ చేస్తాడు కాబట్టి నిఖిల్ కొంచెం లైట్గా తీసుకుంటా, ఏదైనా అడిగినా కూడా తెచ్చుకోపోరా ఇట్లా అంట.
హ్మ్. హ్మ్.
So the discussion was, the conversation was like you know నువ్వు పృథ్వీకి అయితే ఏదైనా చేస్తావు, నాకైతే అసలు కనీసం వాటర్ బాటిల్ కూడా తెమ్మంటే కూడా తేవు నువ్వు, పృథ్వీకి అంటేనే ఇట్లా ఇట్లా అంటే సరే రా నువ్వు అయితే సిగరెట్ మానే నీకు కూడా నీకోసం కూడా నీకు ఏమైనా చేస్తలేరా అని అన్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
That is a conversation that like it it was just flow and ఇది బ్యాక్గ్రౌండ్ కాన్వర్సేషన్ ఇది.
ఇంత ఇంత జరిగిందా? హ్మ్. హ్మ్.
దీనిలో నేను ఆలోచించాలా వాడు ఏం అడుగుతాడు నెక్స్ట్, నేను ఏం ఇవ్వాలి, లేకపోతే వాడు ఏం అడిగినా ఇయ్యాలనా, ఇంత ఆలోచించాలనా? I know that వాడు సిగరెట్ మానేయడు.
హ్మ్. హ్మ్.
సో నేను అది టఫ్గా పెట్టినా, లైక్ you టఫ్గా in the sense like you know cigarette అయితే మానేరా నువ్వు అయితే ఫస్ట్ అయితే, దాని తర్వాత చూద్దాం మనం అన్నట్టు.
హ్మ్. బట్ మాకు చూపించే విధానం వేరేగా అర్థమైందనమాట. సో, నువ్వు సిగరెట్ మానేస్తే ఏదైనా ఇస్తా అంటే <smacks lips> ఎవరైనా చూసే విధానంలో వేరేగా ఉంటది కదా! సో, బయట ఆడియన్స్‌కి మాత్రం అక్కడి నుండి కొంచెం వేరేగా ఎళ్ళింది.
అది అది ఇక వాళ్ళు చూపించేది అబ్బా, నేను దానికి that's that's fate అంతే.
హ్మ్.
వాళ్ళు ఎట్లా చూపిద్దాం అనుకున్నారు, మీరు ఎట్లా చూసిర్రు.
హ్మ్. యాహ్!
అండ్ యా మాకు జరిగింది అది.
అండ్ పృథ్వీ విషయంలో పృథ్వీ విషయం చూసుకుంటే అందరూ ఎక్కువగా ప్యాంపర్ చేస్తున్నారు.
Hmm.
సో అంటే మీ బాండింగ్ వేరు పక్కన పెడితే, సో విష్ణుప్రియ కావచ్చు, మిగతా వాళ్ళు సీత కావచ్చు, అందరూ కూడా కొంచెం ప్యాంపరింగ్ బాయ్ లాగా చూసుకొని.
యా
అండ్ టూ వీక్స్ చూసుకుంటే పృథ్వీ గేమ్ ఏం లేదు, జీరో. నేను ఆనెస్ట్గా చెప్తాను. So then third week fourth week నుండి కొంచెం కనెక్టెడ్ అవుతున్నారు. సో ఎందుకు అంత ప్యాంపర్ చేస్తున్నారు?
Prudhvi is like plain hearted ఉంటాడు, చిల్ ఉంటాడు ఎట్లా అన్నట్టు.
ఉమ్,
అండ్ ఇది గేమ్ ప్లాన్, ఇది ఇది అని వారికి పాపం తెలియదు అవన్నీ అంత ఆలోచించి, లేకపోతే ఇట్లా స్ట్రాటజీ అది ఇది అని అంత ఆలోచించడు, ఎట్లుండో అట్లుంటాడు.
ఉమ్, ఓకే. ఉమ్,
So he's like sweet person to everybody. And ఎందుకు ప్యాంపర్ చేస్తారంటే నాకు కూడా తెలియదు. నాకైతే నేను ప్యాంపర్ చేసింది మాత్రం నాకు నాకు ఒక నా నా అల్లుడు రుద్రు కనిపిస్తాడు వాడు దాంట్లో, నా రోహిత్ అని నా నా కజిన్ కనిపిస్తాడు, నా చిన్నలాగా టఫ్ హార్టెడ్ ఉంటాడు, లైక్ నో ఎమోషనల్ ఉంటాడు కానీ బయటికి చెప్పడు.
ఉమ్, Okay.
And you know Rohit లాగా ఎందుకంటే నేను నన్ను ఒక మాట అన్నాడు అనుకో అసలు తీసుకోడు, అది తప్పైనా సరే ఆహా అట్లా కాదు సోనియా గారు అట్లా కాదు అని చెప్తాడు ఎవరన్నా వేరే వాళ్ళు చెప్పినా.
ఉమ్, ఉమ్,
So that's kind of a heart.
Um,
So అందుకని ప్యాంపర్ చేస్తారు మరి అట్లా అందరికీ అదే తెలుస్తుంది కదా, సో ప్యాంపర్ చేస్తారు అంతే.
ఉమ్.
అండ్ ఇప్పుడు మరి
విష్ణు ఎందుకో బాగా కనెక్ట్ అవుతున్నట్టుంది కదా.
విష్ణు లైక్ కనెక్ట్ అయినారు, but you know that's I don't know like ఇప్పుడు ఎట్లా కనెక్ట్ అవుతున్నారు అనేది తెలీదు,
ఉమ్. అంటే అది బిగ్ బాస్ కోసం కనెక్ట్ అవుతారా లేకపోతే హార్ట్ఫుల్గా అంటే జస్ట్ బాగానే కనెక్ట్ అవుతున్నారా?
అదంతా నేను చెప్పలేను, వాళ్ళ పర్సనల్ కదా నాకు తెలీదు.
ఉమ్.
But she said that I have feelings for you అని అయితే చెప్పింది పృథ్వీకి.
అంటే ఇప్పుడు అంతమంది చూసాం కదా, కొంచెమైనా ఉంటుందని. ఉమ్,
సో దా పృథ్వీ నాకు అది మాకు షేర్ చేసింది ఫ్రైడే నైట్, అది మీకు ఎపిసోడ్లో కూడా చూసినట్టున్నారు కదా ముందు.
ఉమ్, ఉమ్. అవును.
సో అంతే, అది వరకైతే తెలుసు అంతే.
సో.